స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా ప్రతి సంవత్సరం నిర్వహించే స్వచ్ఛ సర్వేక్షణ్ సర్వేలో భాగంగా 2024-25 వార్షిక సంవత్సరానికి గాను నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ రాష్ట్ర స్థాయిలో 4వ ర్యాంకు, జాతీయ స్థాయిలో 37వ ర్యాంకు సాధించిందని నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైఓ నందన్ హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు గురువారం ఆయన ఒక వీడియో ప్రకటన ద్వారా వివరాలను తెలియజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ గత ఏడాది 2023 జాతీయ స్థాయిలో 130వ ర్యాంకులో ఉన్న నెల్లూరు నగరం ఈ ఏడాది అసాధారణ పురోగతిని నమోదు చేయడం గర్వకారణంగా నిలిచిందని ఆయన తెలిపారు.
ఈరోజు భారత ప్రభుత్వం ప్రకటించినటువంటి స్వచ్ఛ సర్వేక్షణ్ 24-25 ర్యాంకింగ్స్లో నెల్లూరు నగరపాలక సంస్థకు ఆంధ్ర రాష్ట్రంలో 4వ ర్యాంకు రావడం జరిగింది. అదేవిధంగా జాతీయ స్థాయిలో 37వ ర్యాంకు రావడం జరిగింది. లాస్ట్ 3 ఇయర్స్లో నెల్లూరు నగరపాలక సంస్థ ర్యాంకింగ్ చూసినట్లయితే 2022-23లో అప్పుడున్నటువంటి 28 సిటీస్లో 3వ ర్యాంకు స్టేట్లో రావడం జరిగింది. తర్వాత 2023-24లో అవుట్ ఆఫ్ 446 నేషనల్ వైడ్ చూసిన ర్యాంకింగ్స్లో 130, స్టేట్లో 31 సిటీస్లో 8వ ర్యాంకు రావడం జరిగింది. ఈ సంవత్సరం స్టేట్లో 4వ ర్యాంకు, నేషనల్లో 37th rank రావడం జరిగింది. దీన్ని సహకరించినటువంటి ఎంటైర్ శానిటేషన్ సిబ్బందికి, శానిటరీ సెక్రటరీస్కి, అదేవిధంగా ఇంజనీరింగ్ సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. నెల్లూరు నగరపాలక సంస్థకు రాష్ట్ర స్థాయిలో 4వ ర్యాంకు, అదేవిధంగా జాతీయ స్థాయిలో 37వ ర్యాంకు రావడానికి సహకరించినటువంటి పట్టణ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా నెల్లూరు మున్సిపల్ సిబ్బందికి, ముఖ్యంగా శానిటేషన్ సిబ్బంది, శానిటరీ వర్కర్లకు, శానిటరీ సెక్రటరీస్, ఇన్స్పెక్టర్స్, శానిటరీ సూపర్వైజర్లు, మున్సిపల్ హెల్త్ ఆఫీసర్తో పాటు ఇంజనీరింగ్ సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క సారథ్యంలో, రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క డైరెక్షన్లో ఈ సిటీని రానున్నటువంటి స్వచ్ఛ సర్వేక్షణ ర్యాంకింగ్లో ఇంకా మెరుగుపరిచేందుకు ఖచ్చితంగా మేమందరం కూడా కలిసి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.